ఉండొచ్చు ఉండొచ్చు రేవంత్ రెడ్డికి పైన ఢిల్లీలో బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉండొచ్చు ఇలా కలిసిపోయిన ఇద్దరు మంచిగా కలిసి సంసారం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చిల్లర రాజకీయం చేస్తున్నారు నేను అడుగుతా ఉన్నా ఈరోజు బీజేపీ నాయకత్వాన్ని ఏం అడ్డం వస్తుందయ్యా మీకు ఏం అడ్డం వస్తుంది ఈ ప్రధానమంత్రి నువ్వే వస్తావు ఇక్కడికి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో డైలాగులు కొడతావు ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు రాహుల్ రేవంత్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు బిల్డర్లను కాంట్రాక్టర్లను మరి తోలు వలసి వసూలు చేస్తున్న నువ్వే మాట్లాడుతూ మాట్లాడి సంవత్సరం అరైంది ఎందుకు చర్యలు తీసుకుంటలేవు సమాధానం చెప్తావా అవినీతి పరుడు ఈ ముఖ్యమంత్రి అంటావు నీ హోంమంత్రి వస్తాడు అమిత్ షా ఈ రాష్ట్రం ఏటీఎంగా గా మారిపోయింది కాంగ్రెస్ పార్టీకి అని స్టేట్మెంట్ ఇస్తాడు కానీ మరి ఏటీఎంలకి వెళ్ళి దొంగలు ఉన్నట్టు గీక్కపోతుంటే ఏం చేస్తున్నావు హోంమంత్రి అని నేను అడుగుతా ఉన్నా కేంద్ర హోంమంత్రి గారిని పొంగులేడు శ్రీనివాసరెడ్డి అని ఒక మంత్రి ఉంటాడు ఈ రాష్ట్రంలో ఆ మంత్రి గారింటి మీద ఈడీ రైడ్ అవుతుంది ఈడీ రైడ్ అవుతుంది రైడ్ అవుతుంది మీ టీవీలో స్క్రోలింగ్లు పెడతారు రెండు పెద్ద పెద్ద మిషన్లు అయినాయి నోట్లను లెక్క పెట్టే మిషన్లను ఇంతవరకు తొమ్మిది నెలలైంది ఇటు ఈడీ వాడు చెప్పాడు అటు పొంగులేటి నోరిప్పాడు ఏమైందిరా బాయ్ ఏం దొరికినాయి ఎన్ని వందల కోట్లు దొరికినాయి అంటే వీడు చెప్పాడు వాడు చెప్పాడు ఈయనేమో తేలిగుట్టిన దొంగ వాడు అంతకంటే అంగ ఇద్దరు ఇప్పరు ఎవడు చెప్పాడు ఏందిరా అంటే ఇద్దరు మంచిగా అక్రమ సంబంధం మంచిగా సంసారం చేసుకుంటాను ఇష్టం కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఇష్టం మా చేతిలో అది ఉంది ఆయన చేతిలో ఈడీ ఉంది నా చేతిలో ఏసీబీ ఉంది ఎటు పడితే అటు కేసులు పెడతాం ఎవడన్నా మా మీద మాట్లాడితే తొక్కుతాం కానీ మమ్మల్ని మాత్రం ఒకటి కాపాడుకుంటాం ఈరోజు మీరు చూసింటారు పేపర్లో నేను దాదాపు మూడు నెలల కిందే చెప్పిన కంచె గచ్చిబౌలి భూముల విషయంలో కంచె గచ్చిబౌలి భూముల విషయంలో పిల్లలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలకు విరోచితంగా పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళు మన పార్టీ ఆఫీస్కి వచ్చిరు వచ్చి అన్నా మరి మీరు కూడా సపోర్ట్ చేయాలి మీ పార్టీ సపోర్ట్ చేయాలని అడిగారు తప్పకుండా చేస్తాం మీ పోరాటంలో న్యాయం ఉంది ఎట్లా నాలుగు వందల ఎకరాల భూముల అటవీ భూములను ఎట్లా గిరివి పెడతారు ఎట్లా అమ్ముతారు అమ్మడానికి వీలు లేదు తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి పెద్దలు కేసీఆర్ గారితో మాట్లాడి ఆ నాలుగు వందల ఎకరాలు ఎట్టి పరిస్థితులు ఎవరు కొనొద్దు కొంటే మాత్రం బాగుండది మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చినాక మొత్తం ఇంచు కూడా వాపస్ తీసుకుంటామని నేను స్టేట్మెంట్ ఇచ్చినా అదే రోజు నేను చెప్పినా ఈ మొత్తం భూముల అమ్మకము ఈ మొత్తం భూములు గిరివి పెట్టి పదివేల కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిన అలా రెండు చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిన్రో ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పినా పేరు చెప్పురు సార్ పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు నేను పేరు చెప్ప వాడు దొంగ ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు దొంగతనం అయినాక మీకు చెప్తా అని చెప్పినా దొంగ నిన్న బయటపడ్డాడు సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో గచ్చిబోలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట ఎవరి ఫ్యూచర్ కోసం నాకే తెలియదు ఫ్యూచర్ సిటీ అట ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట ఆ రోడ్ నువ్వు పదహారు వందల అరవై ఐదు కోట్ల దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు ఇచ్చిండు కాంట్రాక్ట్ నేను అడుగుతున్నా ఇది అక్రమ సంబంధం కాదా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కళ్ళు మూసుకున్నావా పండుకున్నావా పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఒక బీజేపీ ఎంపీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎంపీకి వస్తుంటే నీవెందుకు స్పందిస్తలేవు బీజేపీ ఎందుకు స్పందిస్తలేదు మీ ఇద్దరి మధ్యన ఉన్న లోతైన అండర్స్టాండింగ్ ఏంది అని నేను అడుగుతున్నా అట్లాగే చెప్పుకుంటా పోతే ఇంకో పది ఉన్నాయి కంచె గచ్చిబౌ బౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు నియమించిన సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది మోడీకి మోడీ గారు ఇలా పదివేల కోట్ల కుంభకోణం జరిగింది వెంటనే దీని మీద ఒక సాధికార సంస్థనేసి ఎంక్వైరీ చేయాలని చెప్పింది చెప్పినెళ్ళే ఊలేదు ఆ లేదు ఎందుకు మరి ఇంత కాపాడుతున్నావు రేవంత్ రెడ్డిని ఏం అక్కరుండదు నీకు ఇంతగానో నువ్వు ఆయన కాపాడుతావు ఆయన నిన్ను కాపాడుతాడు ఇద్దరు కలిసి కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలన్న ఆలోచన తప్ప ఏమన్నా ఒక్క పర్సెంట్ అన్న తెలంగాణ గురించి ఉన్నదా ఇలా ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు కానీ తెలంగాణకు మాత్రం ఇప్పటిదాకా వచ్చింది గుండు సున్నా తప్ప మరి ఏమీ లేదన్న మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మనమే కొట్లాడాలి మనమే మాట్లాడాలి మనమే ఒక్కొక్కళ్ళు ఒక్క కేసీఆర్ లెక్క రేపటి రోజున ఊళ్ళలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పట్టుబట్టి కాంగ్రెస్ను బీజేపీని ఎక్కడికక్కడ డిపాజిట్లు చెప్తాయే విధంగా మీరే కష్టపడాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏ పిల్లలైతే రెండు లక్షల ఉద్యోగాలు రాలేదు వీళ్ళు మోసం చేసి రో కోపంలో ఉన్నారో ఏ పిల్లలైతే వీళ్ళ చార్సో బీస్ హామీల విషయంలో ఇలా మండిపడుతున్నారో మీరే దయచేసి వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలి వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఓటే పీయాలి వాళ్ళతో పాటు వాళ్ళ ఇంట్లో ఇంట్లో కూడా మళ్ళీ మనం కేసీఆర్ గారి నాయకత్వమే ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష గులాబీ జెండానే మనకెన్నటికైనా శ్రీరామరక్ష అనే మాటను తప్పకుండా మన ఇంట్లో కూడా సంజాయించి బుదరకిచ్చి తప్పకుండా ఏ దగుల్బాజీల చేతులు అయ్యి రాష్ట్రం ఇరుక్కుందో వాళ్ళ చేతుల నుంచి మళ్ళీ తిరిగి రాష్ట్రాన్ని కేసీఆర్ గారి చేతిలో పెట్టేదాకా అందరం కూడా మీరు మేము అందరం కూడా కలిసి కష్టపడదాం ముందుకు పోదాం ఇంత రాత్రైనా ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ కూడా పేరు పేరున మళ్ళొకసారి తల వంచి నమస్కారం తెలియజేసుకుంటూ జై తెలంగాణ థ్యాంక్ యూ ఒక తమ్ము ఒకసారి అన్ని కనవల్గా మహేందర్ మహేందర్ ఇట్లా ఇండి చామకూరి మహేందర్ చిన్న చిన్న నెట్కోకండి తమ్మి తమ్మినా ప్లీజ్ తమ్మి ప్లీజ్ తమ్మి లావూరి వాసు పాతమ్మి పాతమ్మి మహేందర్ పా సందీప్ పంపించేది పంపించేది